స్తోత్రములు. ప్రభు ప్రేమించి ఆయనను మహిమపరచుటకు ఆయన పాద సన్నిధిలో మనలందరినీ కూడి ఈ విధముగా ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రార్థిస్తున్నందుకై దేవునికి లెక్కలేని స్తుతి స్తోత్రములు. ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై స్తోత్రములు. ఈరోజు ప్రార్థన అంశం కీర్తనల గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనము. రాత్రివేళ నీవు నన్ను ధరించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. మరి మనం ప్రార్థన చేసుకుందాం వాక్యాన్ని ఎత్తి పట్టుకొని. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా, స్తోత్రములు నాయన. కీర్తనకారుడైతే ప్రభు నాయన, రాత్రివేళ నీవు నన్ను ధరించి నా హృదయమును పరిశీలించితివి, నా హృదయమును పరిశీలించితివి అని ప్రభు నాయన, నీవు నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు నా వద్ద కనరాలేదని కీర్తనకారుడు దావీదు మహారాజు ఈ యొక్క ప్రార్థనలో ప్రభు నాయన విన్నపం చెల్లిస్తున్నాడు. ప్రభు స్తోత్రములు. మనము కూడా ఈ రాత్రి జామున ప్రభు సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం, ఏ విధంగా మనం ప్రార్థనలో ప్రభు ఉంటున్నాం. రాత్రి వేళ మనం ప్రార్థిస్తుంటే మన హృదయములను ఆయన పరిశోధించేవాడు. మన హృదయంలో ఏవైనా ఉంటే ఆయన కడిగి వేయమని ప్రార్థించుకుందాం. మన హృదయంలో నిజానికి ఎలాంటి అపవిత్రత కానరాకుండా ఉంటే ప్రభుకు దేవునికి స్తోత్రం. మనం పరిశుద్ధ పరచబడుతుండడానికి దానికి అర్థం. మనము ప్రతిరోజు ప్రతిరోజు రాత్రి జామున ప్రార్థన చేసుకుంటున్నాం. ఆయన అంటున్నాడు, రాత్రి వేళ నువ్వు నన్ను ధరించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనలు కానరాలేదు, నా హృదయమునే పరిశీలించి. ప్రభు ఈ రోజున మనకు పరిశీలి చేస్తే, ఆయన పరిశోధన మనల్ని కూడా చేస్తే, మనల్ని పరిశీలిస్తే మనం ఏ విధంగా ఆయనకు కనబడుచున్నాం. ఒక్కసారి రాత్రి జామున మనకై మనం తగ్గించుకుంటూ ప్రార్థన చేసుకోవాలి. మనం శుద్ధి పడవాలి, ఆయన వాక్యం ద్వారా శుద్ధి పడాలి, ఆయన వాక్యం ద్వారా మనము కడగబడాలి, ఆయన నోటి మాట ద్వారా మనల్ని ఆయన రక్తంలో మనం పరిశుభ్రం కావాలి. ఇలా ఎన్నో మాటలు దేవుని బిడ్డలకు దేవుడు ఎన్నో విషయాలు నేర్పుతున్నాడు. ఇలా మనల్ని పరిశుద్ధపరచడానికే, పరిశుద్ధంగా ఉండడానికే ప్రభు ఈ రాత్రి జామున కూడా ప్రార్థన మనకి ఈ విధంగా నేర్పగలుగుతున్నాడు. దావీదు మహారాజులో ఎలాంటి కూడా కానరాలేదంట, ఆయనని పరిశీలించాడంట, ఆయన హృదయాన్ని కూడా అందుకే దావీదు మహారాజు ఆయన హృదయానుసారుడు అయ్యాడు. ప్రభు ప్రేమిస్తున్నాడు. ఈ రోజున దావీదు మహారాజుని ప్రేమించినట్టుగానే ఈ రోజు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. మనము కూడా దేవునికి హృదయానుసారంలో కావాలి, ఆయన హృదయానికి అతుకునే వారము కావాలి. Praise the Lord, praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అందరూ ఏకభవించండి. అందరూ ఏకభవించి కనులు మూసుకొని మోకరించి ఆకాశము తట్టు మన చేతులుంచి మన హృదయంలో దేవునికి చోటు ఇవ్వండి. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. ఈ రాత్రి జామున ప్రభు స్తోత్రములు నాయన, మా హృదయంలో ఏవైతే చెడు తలంపులు ఉంటున్నాయో తీసివేయండి నాయన. ఏ విధంగా అయితే ప్రభు నాయన చెడు ఆలోచనలు ఉంటున్నాయో వాటికి చోటు ఇవ్వకుండా కాపాడండి నాయన. ఏ విధంగా నీకు దూరముగా ఉంటున్నామో మమ్మల్ని ప్రభునైనా పరిశుద్ధపరచండి నాయన. ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. Glory to Jesus. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దేవాది దేవానికి స్తోత్రములు, రాజాది రాజానికి స్తోత్రములు నాయన. ప్రభువా గడిచిన అంతయు ప్రభు కాలంలో కరుణించి కాపాడి మమ్మల్ని నడిపించినందుకే నీకు స్తోత్రములు. ఈరోజు కూడా పగలంతయు కరుణించి కాపాడి ప్రభా ఎలాంటి అపాయం లేకుండా ప్రభు స్తోత్రములు మమ్మల్ని క్షేమంగా మా గృహానికి నడిపించినందుకై మీకు స్తోత్రములు. మరలా తిరిగి ప్రభు స్తోత్రములు నాయన గృహంలో ప్రవేశించి అయ్యా మేమందరం కూడా కూడి ప్రభు నాయన అయ్యా నీ పాదాల సన్నిధిలో ప్రార్థన చేయుటకు ప్రభు నాయన మీరు ఇచ్చిన ప్రభు స్తోత్రములు ఈ గొప్ప ధన్యతను బట్టి కూడా మీకు స్తోత్రములు నాయన. రాత్రి జామున అనేకులు ప్రార్థించలేకపోతున్నారేమో, అందరినీ ప్రార్థించే కృపని, అట్టి ప్రభునైన మహిమని, అట్టి శక్తిని, అట్టి ప్రభునైన ధన్యతను ప్రభు ప్రతి బిడ్డకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రార్థన చేసే మహాభక్తులాగా ప్రభు నాయన ఒక్కొక్కరిని లేపమని కూడా నేను వేడుకుంటున్నాం. ప్రార్థించే వారులుగా ప్రభు నిలపమని నేను వేడుకుంటున్నాం. ప్రభువా మేము నిద్రించుచుండగా మంచి నిద్ర కలగ చేయండి. ఎటువంటి శోధనలో పడిపోకుండా, ఎటువంటి ప్రభునైనా అనారోగ్యంలో పడిపోకుండా, ఎటువంటి దుష్టునికి ఆలోచనలో చోటు ఇవ్వకుండా ప్రభునైనా ప్రతి క్షణము కూడా ప్రభా మేము నిద్రించిన మీ అందే ప్రభునైనా ధ్యానించే కృపని మాకు దయచేయండి. మా ఇంటి చుట్టూ ప్రభునైనా కావలించండి. మా గృహం చుట్టూ ప్రభా నీ రక్షణ ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నీ కంచె ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభా ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ పట్ల నీ కార్యం జరిగించండి. గొప్ప వెలుగు దయచేయండి. గొప్ప ప్రభునైనా వారిని దర్శించండి. ప్రభు వారి యొక్క రాత్రిలో ఈ రాత్రి జామనలో మా యొక్క హృదయాలు ఏవైతే ప్రభు నీ బిడ్డలలో కలవరంలో ప్రభునైనా ఇబ్బందులో ప్రభునైనా అనేక అనేక కలవరాలతోటి ఉంటున్నారో ప్రభునైనా వారి కలవరాలన్నీ తీసివేయండి. వారి ప్రభునైనా హృదయంలో ప్రభు స్తోత్రంలోనైనా పరిశీలించిన ఎటువంటి ప్రభునైనా కలవరాలు కనబడకుండా శ్రేష్టమైన నీ పరిశుద్ధాత్మ పరిశుద్ధత ప్రభునైనా వారి హృదయంలో కనబడదానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా. కరుణించండి నాయన, కాపాడండి నాయన. అయ్యా మీతోటి ఉండే భాగ్యాన్ని దయచేయండి. మీలో ఉండి వెదిగే కృపని అనుగ్రహించండి ప్రభు స్తోత్రములు. తండ్రి ప్రార్థనలు పాల్గొంటున్న ప్రతి బిడ్డని దీవించండి. ప్రతి బిడ్డకు ఆశీర్వాదం ఇవ్వండి. ప్రతి బిడ్డలు ప్రభునైనా ప్రార్థన చేసే ప్రతిరోజు కృంగిపోకుండా ప్రభునైనా రోజు రోజు ప్రభు ప్రార్థన బలం శక్తిని పొందుకోవడానికి సహాయం చేయండి. ఎట్టి సమయంలో ప్రార్థన చేసే కృపను దయచేయండి ప్రభా. ఎన్ని మార్గాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని శోధనలు మా జీవితంలో వస్తున్నా వాటినన్నిటి జయించడానికి నీ కృపని సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం.
ముఖ్యంగా ప్రభునైనా మేము ప్రార్థన చేయుచుండగా ప్రతి ఒక్కరిలో ప్రభునైనా ప్రార్థన అంశం, ఈ ప్రార్థన నా ప్రభు విన్నాడని మా హృదయంలో విశ్వసిస్తూ మా ప్రార్థన అంతా ప్రభునైనా నీ పాదాల చెంతకు చేరుస్తున్నాం. మీరే మా ప్రార్థన ఆలకించండి, మీరే మా ప్రార్థన ఆలకించండి. ప్రతి ఒక్కొక్కరికి ప్రభు స్తోత్రములు. మీరే ప్రభు వారి హృదయంలో కార్యం జరిగించమని ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ మరలా నాయన వేకువ జామున మేము తిరిగి లేచి ప్రార్థించే కృపను అనుగ్రహించమని నేను మా సహోదరి సహోదరులను ప్రభునైనా అయ్యా మెలకువ కలిగి ప్రభునైనా ప్రార్థించుటకు ప్రభా మీరు మమ్మల్ని లేపమని, మేము శరీరంలో బలహీనంగా ఉంటున్నామేమో ప్రభునైనా మా ఆత్మలో బలపరచండి, మా ఆత్మలను బలపరచండి ప్రభు స్తోత్రములు. శరీరంలో కూడా మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి ఆరోగ్యాన్ని ప్రభునైనా నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవితంలో ప్రభునైనా మా బ్రతుకు దినాలలో మార్చమని మిమ్మల్ని వేడుకుంటూ ప్రభునైనా నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో నీ ప్రియకుమారుడైన యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.